హాయ్ అండి, నేను ఈరోజు ఒక మంచి సుగంధి మొక్క Hemidesmus ఇండికస్ అనే మొక్క పరిచయం చేస్తాను. ఇది ఆయుర్వేద పరంగా చాలా మెడిసిన్ పరంగా ఎంతో లాభాలు ఉన్నాయండి. ఇది అపోసినేసి కుటుంబం చెందినటువంటి ఒక ఆయుర్వేద మొక్క అండి. మా ఆదివాసీ గిరిజనులు అయితే దీన్ని ఈ వేర్ల నుంచి తీసినటువంటి టీ తయారు చేసుకుని తాగుతారండి. ఇది దేనికి యూజ్ అవుతుందంటే అజీర్ణం, కడుపు నొప్పి, అలాగే బీపీ, షుగర్ లాంటి వ్యాధులకు ఎంతో నయం చేస్తుంది. ఇదైతే ఒక తాడులాగా అల్లుకొని వెళ్తుంటుంది. ఓన్లీ ఇది ఎక్కడ ఒక ఎర్రటి మట్టిలోనే మరియు రాళ్ళ పక్కలోనే పెరుగుతాయండి. చూసారా, ఎంతో చక్కటి ఒక సుగంధి మొక్క Hemidesmus ఇండికస్ అనేటువంటి ఒక మంచి మొక్క కోసం అయితే పరిచయం చేశాను. పెద్ద వీడియోలో అయితే టీ ఏ విధంగా తయారు చేస్తారు, ఏ విధంగా తాగుతారనేది వివరంగా చెప్పానండి. సో ఒక లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటివి కనుక అంటే ఇలాంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్కి ఫాలో అవ్వండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, తర్వాత ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు. Thank you అండి, ఉంటానండి.